ఆగ్నేయం మూల నుండి ఒక వీధి వచ్చి తగులుతున్నప్పుడు ఆ స్థలం ఎవరిదైతే ఉంటుందో ఆగ్నేయం మూల నుండి బజారు పోటు ఆ స్థలానికి గృహానికి తగులుతున్నప్పుడు ఈ యొక్క మూల ఆగ్నేయం బజారు పోటు తగులుతున్నటువంటి ఇంటిలో అద్దెకు ఉంటున్నా కూడా శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో వీధి పోట్ల గురించి తెలుసుకుంటున్నాం. గత వీడియోల్లో కూడా ఒక్కొక్క వీధి పోటు ఏ విధమైనటువంటి లక్షణాలను, లాభ నష్టాలను కలిగి ఉంటుందనేది కూడా మనం చెప్పాము. దానికి సంబంధించినటువంటి ప్రతి లింకు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ వీడియోలో కూడా మీరు తెలుసుకొని వాస్తుశాస్త్రం ప్రకారం వీధి పోట్లు తగులుతున్నప్పుడు ఏ వీధి పోటు ఏ లక్షణాలను, ఏ లాభ నష్టాలను కలిగి ఉంటుందనేది మీరు తెలుసుకోవాలనేటువంటిదే మా మనవి. ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏంటంటే, ఆగ్నేయానికి సంబంధించి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, వాయువ్యం, ఈశాన్యం, నైరుతి. ఆగ్నేయం మూల ఒక స్థలమునకు కానీ, ఒక గృహమునకు కానీ, లేదా వ్యాపార సంస్థలకైనా సరే ఈ దిక్కులో, ఈ మూలలో ఆగ్నేయం మూల నుండి ఒక వీధి వచ్చి తగులుతున్నప్పుడు, అంటే అది దగ్గర నుండి కూడా రావచ్చు, లేదంటే దూరం నుండి కూడా రావచ్చు, లేదంటే టర్నింగ్లో కూడా రావచ్చు. ఏ డైరెక్షన్లో వస్తుందనేది కూడా దాన్ని కనుక్కోవాలి. ఆగ్నేయం వీధి పోటు గనక, Agneya Moola Veedhi Potu గనక తగులుతున్నప్పుడు దానివల్ల ఖచ్చితంగా కూడా దుష్ప్రభావాలే ఉంటాయి, నష్టాలే ఉంటాయి. ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు. ఈ యొక్క ఆగ్నేయం అనారోగ్యాల పాలిట కుటుంబంలో, గృహములో, లేదంటే ఆ స్థలం ఎవరైతే కొంటారో ఆ కొన్నటువంటి యజమానులకైనా సరే, అంటే అది ఖాళీ స్థలమే, ఆ స్థలంలో ఎవరు ఉండరు, కానీ ఆ స్థలం ఎవరిదైతే ఉంటుందో యజమానికి, వారి కుటుంబ సభ్యులకి ఇలాంటి పరిణామాలు ఉంటాయి. అందరూ భోజనం ఆరగిస్తూ ఉంటారు, కానీ ఈ యొక్క ఆగ్నేయం మూల తగిలేటువంటి ఆగ్నేయం మూల నుండి బజారు పోటు ఆ స్థలానికి, గృహానికి తగులుతున్నప్పుడు కష్టాలు, బాధలు, కన్నీరు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. నిరంతరం అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఎందుకు వస్తుందో తెలియదు, రోగం వస్తుంది. మీరు 20,000 సంపాదిస్తే నెలకి 50,000 హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. బాధలు, ఎప్పుడు చీకు చింత, కుటుంబంలో శాంతి ఉండదు, మనశ్శాంతి లేనటువంటి జీవితాలు ఈ యొక్క మూల ఆగ్నేయం వీధిపోటు తగులుతున్నప్పుడు ఈ గృహస్థులు అనుభవిస్తారు. ఎప్పుడు ఏడుపులు, ఎప్పుడు ఏడుపులు. కాబట్టి ఈ యొక్క మూల ఆగ్నేయం బజారు పోటు తగులుతున్నటువంటి ఇంటిలో అద్దెకు ఉంటున్నా కూడా, అద్దెకు ఉంటున్నటువంటి వారికి కూడా అలాంటి సమస్యలే వస్తాయి. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే ఎవరైనా సరే తెలియక ఆగ్నేయం మూల వీధి పోటు ఉంటున్నటువంటి ఇంట్లో కనుక అద్దెకు ఉంటే దానిని ఖాళీ చేసి పోటీ ఎటువంటి ఆటుపోట్లు లేనటువంటి గృహాలకు వెళ్ళి ఉండవలసినదిగా మా మనవి. యజమానులు గనక మూల ఆగ్నేయం వీధి పోటు తగులుతుంటే దాన్ని శాస్త్రం ప్రకారం, వాస్తు శాస్త్రం ప్రకారం మార్చుకోవలసినదిగా మా మనవి. కాబట్టి ఇలాంటి వీడియోలు అన్నిటికీ సంబంధించి ఇంకా కూడా ఎన్నెన్నో వీడియోలు మేము చేస్తాము. వాస్తుకు సంబంధించి కానివ్వండి, లేదు వాస్తు యొక్క ప్రయోజనం ఏంటి, వాస్తును అనుభవించడం వల్ల మనకు వచ్చేటువంటి లాభాలు ఏంటి అనేది కూడా మేము మీకు చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా మేము ఇలాంటి వీడియోలన్నింటినీ కూడా మేము చేస్తాము. ఈ యొక్క వాస్తుకు సంబంధించినటువంటి సమాచారం మీకు కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మేము చేసేటువంటి ప్రతి ఒక్క వీడియోను కూడా చూడండి. చూసి వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి బలం ఏదైతే ఉందో దాన్ని మీరందరూ కూడా తెలుసుకొని శాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేసుకొని మీరంతా బాగుపడాలనేదే మా మనవి.